Albert Einstein అంటే నాకు చాలా ఇష్టం. ఆయన కోట్స్ నాకు చాలా ఇష్టం.
హ్మ్.
సో పనికి సంబంధించిన ఒక 3 కోట్స్ ఉన్నాయి ఆయనవి.
హ్మ్.
అది ఊరికే షేర్ చేస్తాను, సో that ఒక ఐన్స్టీన్ లాంటి ఒక మేధస్సు గలవాడు జీవితాన్ని ఎంత క్లుప్తంగా, ఎంత బ్యూటిఫుల్గా డిఫైన్ చేశాడో తెలుస్తుంది.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు నేను యూట్యూబ్లో రకరకాల కంటెంట్, రకరకాల ఆలోచనలు పెడతాను.
హ్మ్.
ఎవరైతే వింటున్నారో అందులో కొందరు సట్లెస్ట్ ఈగో ఉన్న వాళ్ళు ఉంటారనమాట.
హ్మ్.
వాళ్ళు క్రిటిసైజ్ చేయరు, కానీ వాళ్ళకంతా తెలుసు. అక్కడి నుంచి ఆ ఫెన్స్ మీద కూర్చొని వాళ్ళు విని జడ్జ్ చేస్తూ ఇది మంచిది, ఇది చెడ్డది, చాలా బాగా చెప్పావు, వెరీ గుడ్.
హ్మ్.
నేను చెప్తున్నది ఈ బోర్డు అప్రిసియేషన్ కోసం కాదు, నేను ప్రాక్టికల్గా ఒక దాన్ని అనుభూతి చెంది దాన్ని చెప్తున్నా.
హ్మ్. హ్మ్.
చాలాసార్లు నేను చెప్పింది పుస్తకంలో లేదనుకో, మ్యాచ్ కాలేదనుకో, నేను చెప్పింది తప్పని కాదు, నువ్వు ఓన్లీ పుస్తకాన్ని నమ్ముతున్నావు, నేను నా ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ నమ్ముతున్నా. సో Albert Einstein ఒక మాట అంటాడు, ఒక స్టేట్మెంట్, నువ్వు జీవితంలో ఏ తప్పు చేయలేదనుకో, దాని అర్థం ఏంటి?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవడన్నా అన్నాడు.
ఏ పని చేయలేదని అర్థం.
<laughs> అవును.
అంతేనా?
సో Albert Einstein ఏమంటాడంటే, నువ్వు జీవితంలో ఏ తప్పు
ఏ పని చేయలేదని అర్థం. లేదా లిమిట్ తన వరకు ఉన్న కొన్ని పనే పెట్టుకుని ఉండొచ్చు.
కాదు, ఆయన చెప్పేది చాలా బ్రాడర్ కాంటెక్స్ట్లో.
హ్మ్.
సో నువ్వు ఏదన్నా కొత్తది చేస్తున్నావు, కొత్తది స్వయంగా ఆచరించి తెలుసుకోవాలనుకుంటే దాని అర్థం నువ్వు తప్పులు చేసే ఒకానొక జోన్లోకి ఎంటర్ అవ్వబోతున్నావు.
హ్మ్.
నువ్వు వైలిన్ నేర్చుకుంటున్నావు అంటే అర్థం తెలుసా, తప్పులు చేయడానికి సిద్ధంగా ఉంటుంది, వైలిన్ వస్తుంది.
హ్మ్.
విమానం తయారైంది, తప్పులు చేయడానికి సిద్ధంగా ఉంటుంది, విమానం తయారవుతుంది.
హ్మ్. హ్మ్.
ఎన్నో తప్పులు ఎన్నోసార్లు సరి చేసుకుంటే, ఇప్పుడు వాళ్ళకి ఏమాత్రం ఈగో ఉన్నా, ఇప్పుడు మన ఇండ్లలో కుటుంబ సభ్యులు చిన్న చిన్న తప్పులు చేస్తే ఫీల్ అవుతారు, నేను ఎప్పుడు ఇట్లా చేయను. తప్పులు చేయి, జస్ట్ ఈగో లేకుండా నేర్చుకునే ప్రక్రియలో తప్పులు చేయాలి.
హ్మ్.
ఈ తప్పులంటే సమాజానికి సంబంధించిన నీతి నియమాలకు సంబంధించిన తప్పులు కాదు, ఆచరణలో ఏదైనా నేర్చుకుంటూ చేసే తప్పులకి చాలా శక్తి ఉంటుంది, చాలా విలువ ఉంటుంది.
హ్మ్.
సో Albert Einstein నాకు బాగా ఒకానొక నచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే, నువ్వు జీవితంలో ఏ తప్పు చేయలేదని ఎవడన్నా చెప్పుకున్నాడంటే దాని అర్థం వాడు ఏ పని చేయనే చేయలేదని.
హ్మ్.
ఇక్కడ తప్పు అనే కాంటెక్స్ట్ ఏదైనా నేర్చుకుంటున్నప్పుడు ఆ క్రమంలో చేసే తప్ప, మనం కుటుంబ సభ్యులు ఊరుకు నువ్వు తప్పు చేసినావు, నువ్వు తప్పు చేసినావు ఇటువంటిది కాదు.
హ్మ్.
సో అది ఒకటి మైండ్లో పెట్టి, నాకు చాలా ఇష్టం, నేను చాలా ఆలోచించిన, చాలా రెజనేట్ అయినా.
ఒక మనిషి ఒక సంవత్సరంలో ఎన్ని తప్పులు చేస్తాడో, ఒక వయలిన్ నేర్చుకున్నవాడు ఒక్క రోజులో అన్ని తప్పులు చేస్తాడు.
హ్మ్.
అంటే నువ్వు దాని మీద బో పెడితే మిస్టేకే, మిస్టేక్ ఆఫ్టర్ మిస్టేకే.
హ్మ్. హ్మ్.
అయినా నువ్వు కొనసాగించడమే ఈగోలెస్గా చిన్న పిల్లవాడిలాగా. It's బ్యూటీ అనమాట.
హ్మ్. హ్మ్.
ఇది ఒక స్టేట్మెంట్ నాకు చాలా నచ్చింది. రెండో స్టేట్మెంట్ నాకు చాలా నచ్చింది ఏంటంటే, ఇది ఎన్నోసార్లు రిపీట్ కూడా చేసిన అక్కడక్కడక్కడ.
హ్మ్.
నేను కర్మన్ ఘాట్ రూమ్లో ఉన్నప్పుడు నేను చాలా దాన్ని గోడ మీద రాసి పెట్టుకుంటున్నాను.
హ్మ్.
అదేంటంటే, a chair, a table, a bowl of fruits and violin, what else a man need to be happy అన్నది నాకు విపరీతంగా టచ్ అయిన స్టేట్మెంట్.
హ్మ్. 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 హ్మ్.
అర్థమైందా నీకు?
ఓకే.
ఏ చైర్, ఐన్స్టీన్ చెప్తున్నాడు ఇది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మన ఇంటి పక్కన ఎవరో కిరాణం కొట్టారని చెప్పాడు అనుకో, నేను పట్టించుకునేవాడిని కాదు.
హ్మ్.
ఆయన ప్రపంచంలో ఒక అత్యున్నతమైన మేధావిగా, ఒక ఫిజిక్స్లో గొప్ప గొప్ప రహస్యాలు, థియరీ ఆఫ్ రిలేటివిటీ ఇట్లాంటివి చెప్పిన వ్యక్తిగా,
హ్మ్. హ్మ్.
అట్లాంటి వ్యక్తి చెప్తున్నాడు.
ఓకే.
ఏం చెప్తున్నాడు? A chair, a table, a bowl of fruits and a violin,
హ్మ్. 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 హ్మ్.
what else a man need to be happy అంటున్నాడు. అంటే కూర్చోవడానికి ఒక చైరు, పడుకోవడానికి ఒక టేబుల్, లేదా వస్తువులు పెట్టుకోవడానికి ఒక బల్ల లాంటిది, ఏ బౌల్ ఆఫ్ ఫ్రూట్స్ అంటే ఒక చిప్ప నిండా పళ్ళు, అండ్ ఏ వైలిన్ అంటే కొంత సంగీతం.
హ్మ్. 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 అవును. అవును.
ఇవి ఉంటే ఇది చాలు కదా మన సంతోషంగా ఉండడానికి, ఎందుకు ఇంత వెంపర్లాడుతున్నాడు?
ఇంకేం ఇంకేం కావాలి మనిషికి? హ్మ్.
సో ఆ స్థాయిలో ఉన్నవాడు చెప్తున్నాడు ఈ మాట.
హ్మ్.
సింప్లిసిటీ అన్నది చాలా ఇంపార్టెంట్. ఈ చాలామంది ప్రజలకి ఎవడైతే కాంప్లెక్స్గా ఏదో చెప్తాడో చేస్తాడో వాడేదో కరెక్ట్ చెప్పినట్టు అనిపిస్తుంది.
హ్మ్.
ఐన్స్టీన్ ఒక మాట అంటాడు, నువ్వు సింపుల్గా చెప్పలేకపోతున్నావు అనుకో, దాని అర్థం నీకు అసలు ఏం విషయం అర్థం కాలేదు అంటాడు.
హ్మ్.
విషయం అర్థమవుతున్నవాడు ఖచ్చితంగా సింప్లిసిటీలోకి ఎంటర్ కావాల్సిందే.
హ్మ్.
ఎవడైతే నిరంతరం కష్టపడుతున్నాడో, కష్టపడ్డమే జీవితం అంటున్నాడో, వాడికి ఇంకా ఏం అర్థం కాలేదని అర్థం.
హ్మ్.
ఇంకొక బ్యూటిఫుల్ స్టేట్మెంట్ ఉంది, అది నాకు గుర్తులేదు, నేను దాన్ని
కాకపోతే ఈ పోల్చుకొని, పోల్చుకొని, పోల్చుకొని ఇన్‌సెక్యూరిటీలో పడతారు కదా!
అదొక ఆర్ట్. ఇంకొక మాట చెప్పాడు.
కదా!
అసలు ఇప్పుడు నేను చెప్పే అన్ని టాక్స్లో ఒకటే ఒక్క పదం దాని చుట్టూ ఉంది, don't compare yourself with anybody. First నువ్వు ఆధ్యాత్మికత అంటే పోలిక ఉందా నీలో ఆధ్యాత్మికత లేదు, పోలిక లేదా నువ్వు బాగున్నావు, ఇంకా సవరించాల్సిన తీగలు చాలా ఉన్నాయి, కానీ ఇది అత్యంత ముఖ్యమైన స్టెప్ అన్నమాట.
పోల్చుకోకపోవడం. అంతే. నిజానికి అందరూ బానే ఉన్నారు. రూపంలోను, వాళ్ళకున్నంత డబ్బులోను.
దేనికది బాగుంది, పోల్చిన మరుక్షణం గలీజ్ అయిపోతుంది.
అంతే. అంతే.
The last స్టేట్మెంట్
ఇప్పుడు అందరూ మహేష్ బాబులా లేరు. అందరూ ఐశ్వర్య లేరు అంటే
కాదు, అందరూ నాలాగే ఎవ్వరు లేరు కదా, అది పాయింట్.
అదే యూనిక్, అందరూ ప్రత్యేకం గదా!
యూనిక్.
హ్మ్.
The last statement, ఇది నాకు చాలా నచ్చింది. మీరు కూడా వీలైతే మీ గోడ మీద రాసి పెట్టుకోండి. సక్సెస్ అని దేన్ని అంటున్నాము ప్రపంచంలో is equal to one part work, one part play, one part keep your mouth shut అన్నట్టు.
హ్మ్. హ్మ్. ఓకే.
అసలు ఎవరు విజయం సాధించారు లైఫ్లో అంటే అందులో ఒక భాగం వర్క్ చేయి, అంటే నీ పని ఒక ముఖ్య భూమిక పోషిస్తుంది. రెండవది ఆడుకోవడం మర్చిపోవద్దు.
హ్మ్.
మూడవది ఎప్పుడు నోరు మూసుకునే ఉండాలి, don't talk too much. ఇప్పుడు నా యూట్యూబ్ మిత్రులందరికీ ఒక విషయం చెప్పాలనుకుంటుంది, అంటే ఒక at least couple of members అడిగారు, ఏందది, నేను యూట్యూబ్ టైంలో మాట్లాడే ఈ కంటిన్యూస్ 10 minutes, ఇంకొక టాక్ 30 నిమిషాలు, ఇంకొక టాక్ 10 నిమిషాలు అనుకో, రోజుకు ఒక గంట నా రికార్డింగ్ మీరు వింటున్నారు. మిగతా సమయం అంతా అస్సలు నేను మాట్లాడను. ఎవరన్నా మాట్లాడిపిస్తే నిజంగా నాకు ఇష్టం ఉండదు ఎవరన్నా మాట్లాడించడం, కానీ ఎవరన్నా అడిగితే చెప్పాలి కాబట్టి అట్లా రెస్పాన్స్ ఇవ్వడానికి మాట్లాడతాను. బట్ నా అంతకు నేను ఒక గాసిప్ ఓపెన్ చేయడం కానీ, నా అంతకు నేను ఒక కుటుంబ సమస్య ఓపెన్ చేయడం కానీ, నా అంతకు నేను ఎవరినో బ్లేమ్ చేయడం కానీ నా జీవితంలో చేయను. సో 80% ఆఫ్ the day నా లైఫ్లో సైలెంట్గానే ఉంటుంది.
హ్మ్.
నేను నా సైలెంట్ డిస్టర్బ్ అవ్వడానికి కారణం, బ్రేక్ అవ్వడానికి కారణం నేను కాదు. నాకే ఉత్సుకత ఉండదు, ఏదో ఒకటి చెప్పాలి, ఏదో ఒకటి మాట్లాడాలి, వర్క్ రిలేటెడ్గా మాట్లాడతా అంతవరకు అవసరం మేరకు. కానీ ఎవరైనా ఏదైనా అడిగితే చెప్పాల్సి వస్తుంది కాబట్టి అట్లా మాట్లాడడమే. అందుకని ఈ ఐన్స్టీన్ స్టేట్మెంట్ నాకు 100% అప్లై అవుతుంది.
హ్మ్.
అలాగే మీకు అప్లై అవుతుందా లేదో మీరు చూసుకోండి. అంటే అన్నెసెసరీగా మీ నోటిని ఏదో ఒక చాడీలు చెప్పడం కోసము, ఎవరినో తిట్టడం కోసము, బ్లేమ్ చేయడం కోసం వాడుతున్నారా చూసుకోండి.
హ్మ్.
సో ఇది వీలైతే రాసి పెట్టుకోండి. Success is equal to one part work, one part play and one part keep your mouth shut.
కానీ ఇప్పుడు ఈ సక్సెస్ అనేది మరి ప్రాపంచికంగానే కదా పోల్చుకోవడం.
రెండు ఉన్నాయి సక్సెస్లు,
ఓకే. అంటే స్వయం ప్రయత్నంగా.
అన్నింటిలో స్వయం ప్రయత్నం ఉంది.
హ్మ్.
సక్సెస్ రెండు రకాలుగా డిఫైన్ అవుతుంది. ఒకటి నీకంటే నేను సక్సెస్, ఒకటి ఇది ఒక సక్సెస్.
హ్మ్. రెండోది నువ్వు అనుకున్నది నువ్వు చేసావు.
ఐన్స్టీన్, ఇప్పుడు ఐన్స్టీన్కి వేరే వాళ్ళతో పోలిక లేదు.
అతను అనుకున్న.
ఐన్స్టీన్ లాగా ఒకడు లేనే లేడు, ఆయనకి ఎట్లా పోలిక ఉంటుంది?
ఓకే.
సో రెండవ సక్సెస్ ఏంది, నీ పొటెన్షియల్ ఎంతనో దాన్ని ఆవిష్కరింపజేయడం, అది నీ సక్సెస్.
హ్మ్. ఓకే.
దాని ఎగ్జాంపుల్ ఏంది, ఒక మర్రి విత్తనం ఎంత ఎదగాలో అంత ఎదగడం, అంతే తప్ప పక్క చెట్లను చూడకపోవడం, ఇది సక్సెస్.
హ్మ్. కరెక్ట్.
ఇప్పుడు నా పనిలో సక్సెస్ ఎట్లా, ఓన్లీ నాకెంత సాధ్యమో అంత చేస్తున్నా. ఇప్పుడు ఉదాహరణ పుస్తకాలు రాస్తున్నా, యూట్యూబ్ టాక్ చేస్తున్నా. నిన్నగాక మొన్న సార్ మీరు చాలా హార్డ్ వర్క్ చేస్తారంటే నా జీవితంలో హార్డ్ వర్క్ చేయలేదు నేను.
పెయింటింగ్స్.
నాదంతా ప్లే వర్క్.
కరెక్ట్. అసలు ఈ ప్లే వర్క్ అనేది ఉంది.
నేను మస్తు ఆస్వాదిస్తాను. నేను ఒక్క క్షణం కూడా హార్డ్ వర్క్ చేయను.
అంటే నువ్వు చేసేది చేస్తూనే అదొక ఆటలాగానే ఎంజాయ్ చేయడం.
ఆటనే జీవితం. ఆ ఆటలో క్రమానుక్రమణికత ఉంటే అది వర్క్ అవుతుంది అంతే.
అంటే నీకు ఇంకా క్లారిటీ, మజా, క్లారిటీ వస్తుంది, మజా పెరుగుద్ది, అందులో స్పష్టత పెరుగుద్ది తప్ప ఎప్పుడు ఈ పని అయిపోద్దిరా బాబు అని అనిపించు.
అయితే ఇది ఒక్కటి దాంతో కాదు, చాలా విషయాల కలయిక వల్ల ఈ ఆట ఉంది. అంటే ఏం ఆశించకపోవడము, వేరే వాళ్ళతో పోల్చుకోకపోవడము, సామరస్యం ఉండడము, నేను ఎవరిని ద్వేషించక, రకరకాల కారణాలు ఉన్నాయి కన్నమ్మ.
నీ పనులు నువ్వే చేసుకోవడం,
It is not just work. అంటే ఒక్కటని చెప్పలేను.
ఇంటికి వచ్చేసరికి వాళ్ళు వండి పెట్టాలి టైం కానీ ఎక్స్పెక్ట్ చేయకపోవడం.
ఏం లేదు, ఏ చేయకపోతే నేనే వండుకొని తింటా. ఇప్పుడు ఇంత చేసి అసలు నాకు ఇంట్లో అసలు అట్లేం లేదు.
ఇంట్లో టైంకి వచ్చేసరికి ఫుడ్ ఉండకపోతుంది.
సంపూర్ణ స్వేచ్ఛ, సంపూర్ణ గౌరవం. నాకు మనిషి అంటే పరమ గౌరవం. సో I respect. వాళ్ళు నా కోసం ఏం చేయక్కర్లేదు. నిజంగా నా కోసం చేయాలనిపిస్తే నిజంగా ఎంప్లాయ్మెంట్ ఇస్తా. అప్పుడు నేను అడగడానికి ఒక రీజన్ ఉంటుంది. శాలరీ ఇస్తున్నాను, మీరు చేయాలి కదండి అని అడుగుతాను. కుటుంబ సభ్యులు లేకపోతే స్నేహితులు లేకపోతే మీరు అంతా it's different dimension.
Choice choice
So 2-3 విషయాలు అది చెప్పి ముగిద్దాం. లాస్ట్ స్టేట్మెంట్, నువ్వు అన్నది కరెక్ట్, నేను అన్నది కూడా కరెక్ట్. ఏనాడు నేను 2009 తర్వాత హార్డ్ వర్క్ చేయలేదు. నేను pure I enjoy, I celebrate everyday చేస్తూ పోతే.
play work.
రెండవది, ఎవరైతే పనిని జీవితకాలం కొనసాగిస్తారో వాళ్ళ జీవితంలో హార్డ్ వర్క్ చేయాల్సిన అవసరం లేదు. హార్డ్ వర్క్ ఆస్తమా, జీవితకాలం పని చేయడం సహజ శ్వాస.
ఓకే.
సో ఇది నా స్వయంమాలలో 8వ రోజు. సో మళ్ళా మనం తర్వాత మాట్లాడుకుందాం. సరే మరి రీసారస వైసాయి నాతో పాటు చర్చలో పాల్గొన్నది మైథిలి గారు, కన్నమ్మ.